అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మహాలక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం రోజు మనం ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందాలన్నా, సిరి సంపదలు కలగాలన్నా ఇంట్లో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలండి. ఈ నియమాలను పాటిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాలక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం రోజు కనుక మనం ఈ నియమాలను పాటిస్తూ ఉంటే మన ఇంట్లో తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఇప్పుడంటే గడపలేని ఇల్లు మనకి కనిపిస్తూ ఉంటాయి, కానీ గత కొన్ని ఏళ్ల క్రితం వరకు గడపలేని ఇల్లు అనేదే లేదు. ఎందుకంటే గడపని మహాలక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాము. పూర్వీకులు భూమికి ఆకాశానికి మధ్య హద్దుగా ఈ గడపని భావిస్తూ ఉంటారు. అందుకోసం తప్పకుండా మనము గడపని చక్కగా శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా ఈ విధంగా బియ్యం పిండితో ముగ్గు అనేది వేసుకొని అందులో కూడా చక్కగా పూలని వేసుకుంటే మన ఇంటికి లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుంది. గత కొన్ని తరాల ముందు వరకు కూడా చక్కగా ఈ విధంగా గడప పూజలు అనేది చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఉన్న కాలంలో గడపకి పసుపు అనేది రాయకుండా కలర్స్ అనేది వేసి అలానే వదిలేస్తూ ఉంటారు. అలా చేయటం చాలా తప్పండి. ఎప్పుడూ కూడా గడపకి మనము నిండుగా పసుపు అనేది రాసుకుంటూ ఉండాలి. ఇలా రాయటం వల్ల విష జంతువులు మన ఇంట్లోకి ప్రవేశించవని మనకి పెద్దలు చెబుతూ ఉంటారండి. మన పెద్దలు ఏది చెప్పినా కూడా అది మన మంచికేనండి. అందుకోసం మనం పెద్దలు చెప్పిన విషయాలన్నీ గుర్తుంచుకొని ఎప్పుడూ ఆ నియమాలన్నీ పాటిస్తూ ఉంటే మనకి మంచి అనేది జరుగుతుంది. అదేవిధంగా శుక్రవారం రోజు గడపకి రెండు వైపులా చక్కగా దీపాన్ని వెలిగించి ఈ విధంగా ఒక రెండు పాత్రల్లో రాళ్ళ ఉప్పును తీసుకొని అందులో ఒక నిమ్మకాయని కట్ చేసి ఒక బద్ద ఏమో కుంకుమలో, ఒక బద్ద ఏమో పసుపులో అద్ది గడపకి రెండు వైపులా చక్కగా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టడం వల్ల మన ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు కానీ నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి ప్రవేశించదు. అంతేకాదండి, ఒక కుటుంబం అనేది క్షేమంగా ఉండటానికి చెయ్యవలసిన పూజల్లో ముఖ్యమైనదే ఈ గడప పూజ అండి. ఇంటి గడపని మనం సింహద్వారం అని, లక్ష్మీ ద్వారం అని, ద్వారలక్ష్మి అని పిలుస్తూ ఉంటాం కదండి. ఈ గడపని గనక మనం చక్కగా పూజించి పసుపు కుంకుమ పెట్టి పూలతో పూజించటం వల్ల మన ఇంట్లోకి ఎటువంటి అమంగళం అనేది ప్రవేశించదండి. అందుకోసం తప్పకుండా గడప పూజ అనేది చేసుకోవాలి. అలానే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులు అంటే చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, తామర గింజలండి. వీటన్నింటినీ కూడా లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి చక్కగా పూజ చేసుకోవాలండి. ఆ తర్వాత చక్కగా ధూపం దీపం నైవేద్యాన్ని సమర్పిస్తే ఆ తల్లి ఆశీస్సులు అనేది మనకి తప్పకుండా లభిస్తాయండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, అదేవిధంగా శంకు చక్రాలతో ఈ విధంగా పూజ చేసుకోండి. మీ ఇంట్లో కూడా తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ వస్తువులు అంటే చిట్టి గాజులండి. వీటిలో కూడా చాలా రకాలు ఉంటాయి, చూసారు కదండి. అలానే లక్ష్మీ ఫలం అండి, వీటిని లక్ష్మీ ఫలాలు అంటారు. ఇవి కూడా మనకి దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో లభిస్తాయండి. అలానే శంకు చక్రాలు, లక్ష్మీ గవ్వలు చూసారు కదండి, వీటిని లక్ష్మీ గవ్వలు అంటారు. ఇవి గురువింద గింజలండి. అలానే లక్ష్మీదేవికి ఇష్టమైన శంకు చక్రాలు, అదేవిధంగా పసుపు కొమ్ములు, వీటన్నింటినీ చక్కగా మన పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకుంటే మనకి మంచి ఫలితాలు ఉంటాయి. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కామాక్షి దీపం అండి. ఈ దీపాన్ని కూడా మనం ఈ విధంగా తమలపాకులలో పెట్టి దీపం వెలిగించి చక్కగా నైవేద్యాన్ని సమర్పించి పూజ చేసుకుంటే కూడా ఆ లక్ష్మీ కటాక్షం అనేది మనకి చాలా త్వరగా లభిస్తుందండి. అలానే మహాలక్ష్మీదేవికి ఎరుపు రంగు పూలు అన్నా కూడా చాలా ఇష్టమండి. అందుకోసం తప్పకుండా ఎరుపు రంగు రెక్క మందారాలతో లక్ష్మీదేవిని పూజిస్తే తప్పకుండా మనకి ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. అందుకోసం తప్పకుండా మీరు కూడా మీకు అవకాశం ఉంటే మీ ఇంటి దగ్గర ఈ విధంగా ఎరుపు రంగు రెక్క మందారాన్ని వేసుకోండి. చక్కగా ఆ పూలతో పూజ చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయండి. అలానే ఈ శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తప్పకుండా లక్ష్మీదేవికి ఈ విధంగా గాజుల మాలని సిద్ధం చేసి లక్ష్మీదేవి చిత్రపటానికి వేసి పూజ చేయండి, చాలా మంచిదండి. అలానే మనం పూజ చేసేటప్పుడు తప్పకుండా గుర్తుంచుకోవలసినది, మనం చేతికి ఎన్ని బంగారు గాజులు ఉన్నా కూడా మట్టి గాజు అనేది మనం చేతికి వేసుకున్న తర్వాత మాత్రమే మనం పూజ అనేది చేసుకుంటూ ఉండాలండి. మట్టి గాజులు చేతికి లేకుండా మనం పూజ చేసుకున్నా కూడా మనకి పూజ ఫలితం అనేది లభించదని మనకి పండితులు తెలియచేస్తున్నారండి. అందుకోసం తప్పకుండా ప్రతి మహిళ కూడా చేతికి మట్టి గాజులు ధరించిన తర్వాత మాత్రమే పూజలు అనేది చేసుకుంటూ ఉండాలండి. అలానే ఈ శుక్రవారం రోజు మన ఇంట్లో ఉన్న స్టవ్కి కూడా చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి ఈ విధంగా ధూపాన్ని చక్కగా వేసుకోవాలండి. అలానే ఆ తర్వాత మనం పొంగల్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా పొంగల్ని నైవేద్యంగా సమర్పించటం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు అనేది మనకి చాలా త్వరగా లభిస్తాయండి. అలానే మన ఇంట్లో ఉన్న స్టవ్ని ఎప్పటికప్పుడు నీట్గా ఈ విధంగా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలానే శుక్రవారం రోజు మన ఇంట్లో ఉన్న తులసి కోటకి కూడా నిండుగా పసుపు పూసి కుంకుమతో బొట్లు పెట్టి పూలతో చక్కగా అలంకరణ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ నివేదన చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయండి. వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.